తల్లి ఏంటి?
చిక్లతలు
ఏంటి?
Welcome back to Sirula Prapancham. Thumbnail చూశారు కదా, మ్యాటర్ ఏంటో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఈ జనరేషన్ పిల్లలు ఎంతసేపు టీవీలు ఫోన్లు అంటూ ఇలా నాలుగు గోడల మధ్య గడిపేస్తున్నారు కాలం అంతా. ఇలాంటప్పుడే మనం పిల్లలకి ప్రకృతిని పరిచయం చేస్తే వాళ్ళు ఫోన్లు టీవీలు అంటూ పట్టుకోకుండా ఈ రోజు మా పిల్లలు వీడియోలో ఎంజాయ్ చేసినట్టు అంత ఎంజాయ్ చేస్తారు.
అవే
అండ్ ఈ video అయితే లాస్ట్ ఇయర్ summer holidays the. పిల్లల్ని సరదాగా ఒక్కసారి మా పొలంలో బోరింగ్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ఇంకా అదే పట్టుకుని మమ్మల్ని రోజు బోరింగ్ దగ్గర తీసుకెళ్ళమని అడిగేవారు. అంత ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇంకా లేట్ చేయకుండా మా పిల్లలు కాశ్వీ, సహస్ర, గోపి, నిత్య చేసిన అల్లరిని మీరు కూడా చూసేయండి.
ఈరోజు మేము మా పొలంలో బోరింగ్ వెళ్తున్నాం.
పిల్లలే కాదు, నిజంగా ఇలాంటి పొలం గట్టుల మీద ఇలాంటి కాలువలు దాటుకుంటూ వెళ్ళడం మన పెద్దవాళ్ళకు కూడా ఒక మంచి మెమరీస్ లా ఉంటాయి. అండ్ ఇలాంటి కాలువ గట్టు మీదే ఫోటోషూట్ తీయించుకుంటే భలే ఉంటుంది కదా. మాకైతే ఆ ముచ్చట కూడా తీరిపోయింది. పైన ట్యాగ్ చేశాను కదా ఫోటో, అది ఇలాంటి చోటే తీసుకున్నాము. మా పిల్లలు చూసారా, అప్పుడే మా కంటికి కనిపించిన దూరంగా పరిగెట్టుకుంటూ పారిపోయారు. మా మోహనశ్రీ ఏదో అంటుంది, మీరు కూడా వినేయండి ఒకసారి.
ఏంటవి తల్లి? ఏంటి?
చిక్లతలు
ఏంటి చిక్లెటా?
చిక్లెట్ట అంట. మా మోహనశ్రీ టీవీలో చూసే పా పెట్రోల్ షోలో ఒక పెట్ కోడ్ని చిక్లెట్టా అని పిలుస్తారు. ఇంకా కోడ్ని చూస్తే చాలు మా మోహనశ్రీ కూడా చిక్లెట్టా చిక్లెట్టా అంటుంది. మొత్తానికైతే మేము మా పొలంకి వచ్చేసాము. అండ్ ఈ ప్లేస్ ని మీరు ఆల్రెడీ చూసే ఉండుంటారు, వనభోజనాలు జరిగిన ప్లేస్ ఇదే.
హలో ఫ్రెండ్స్, ఇదే మా బోరింగ్. మేము ఇలాంటి చిన్న చిన్న శంకర్ లాంటి రాళ్ళు ఏరుకుంటున్నాం. చూడండి ఎన్ని ఉన్నాయో.
వీళ్ళ ఎగ్జైట్మెంట్ చూస్తున్నారు కదా, ఇలాంటి ఆనందాన్ని మనం డబ్బులు పెట్టి కూడా కొనలేము. అంత ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే.
హలో ఫ్రెండ్స్,
మా బోరింగ్ డైరెక్ట్ గా పిల్ల కాలువలోకి ఉంది. వీళ్ళని ఇలాంటి కాలువలో దిగమంటే దిగుతారా? అందుకే వీళ్ళ కోసం ఒక పాత ట్యాంక్ ని హాఫ్ కి కట్ చేసి ఒక చిన్న బాతింగ్ టబ్ లా తయారు చేశారు మా మామయ్య గారు. ఇంక ఇప్పుడు చూడండి, ఒకరి తర్వాత ఒకరు ఫస్ట్ నేను ఫస్ట్ నేను అనుకుంటూ కోతుల్లా గెంతుతారు.
కంట్రీ. నువ్వు కూడా వెళ్తావా? వెయిట్ చేయి.
మా నిత్యాకి ఎప్పుడు అలవాటు లేక పడిపోయింది పాపం. వీళ్ళందరినీ ఇలా చూశాక మా మోహనశ్రీ ఆగుతుందా, తను కూడా వెళ్ళిపోతా అని అరుపులే అరుపులు. ఇంకా వీళ్ళ మధ్యలో ఈ చిన్నదాన్ని ఒక్కరిదాన్ని వదిలేస్తే కష్టమని మా వదిన కూడా ఈ వాటర్లోకి దిగిపోయింది పాపం. పక్కనే ఉండి జాగ్రత్తగా చూసుకుంది. ఇంకంతే, ఇప్పుడు వాటర్ వదిలాక వీళ్ళ ఆనందం చూడండి. ఇంత అంతా కాదు, మోహనశ్రీ ఫస్ట్ లో కొంచెం భయపడింది, కానీ తర్వాత ఏం చేసిందో video మొత్తం చూసేయండి. మా కాశీ సహస్ర ఆనందానికి అయితే అవధులే లేవు. తనకెంత నచ్చిందో తన మాటల్లో మీరే వినేయండి.
చాలా బాగుంది, సూపర్.
మీలో ఎంతమంది ఇలా పొలం గట్లంటే వాటర్ బోరింగ్లో ఆడుకున్నారో కామెంట్ చేసేయండి. వాటర్ ఫ్లో కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఇలాంటి చోట్లకి వెళ్ళేటప్పుడు పిల్లల చెవిలో కాటన్ పెట్టి తీసుకువెళ్ళాలని ఇక్కడికి వచ్చాక అర్థమైంది మాకు కూడా.
ఇవి ఫ్రెష్గా భూమిలోంచి వస్తున్న బోరింగ్ వాటర్ కాబట్టి పిల్లలు తాగినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మా అమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, మా చిన్నప్పుడు పొలాల్లో ఇలా బోరింగ్ల దగ్గర ఆడుకుంటే భలే సరదాగా ఉండేది అని. మా చిన్నప్పుడు అయితే మేము ఇలా ఎంజాయ్ చేసిందే లేదు. ఎంత 90s kids అయినా ఇలాంటివి కొన్ని కొన్ని సరదాలు మేము కూడా మిస్ అయ్యాము. కానీ ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే ఆ సరదా అంతా తీరిపోతుంది. బోరింగ్ నచ్చిందా లేదా అడిగితే మా మోహనశ్రీ ఆన్సర్ చూడండి. చూసారు కదా, పొట్టి బుడంకాయలా ఉండి వీళ్ళ మధ్యలో దూరి ఎలా ఆడేసుకుంటుందో.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
మీకైతే బాయ్ చెప్పేశారు, కానీ వీళ్ళని ఈ వాటర్ లోంచి బయటికి రప్పించడానికి మాకు ఇంకో అరగంట పైనే పట్టింది.
మొత్తానికైతే పిల్లల్ని ప్రకృతికి దగ్గరగా తీసుకెళ్తే ఈ video మీ అందరికీ షేర్ చేయడానికి కారణం కూడా
చూసారు కదా ఎంత ఆనందంగా ఉన్నారు. అదే, రాబోయే సెలవుల్లో మన పల్లెటూర్లకి వెళ్ళినప్పుడు పిల్లలు ఫోన్లు కావాలంటే ఇచ్చేయకుండా పొలం గట్లాంటి తీసుకువెళ్తే పిల్లలు పచ్చని పైరుగాలి పీల్చుకుంటూ స్వచ్ఛమైన నీటిలో స్నానాలు చేస్తారు. అసలుకే మే నెలలో మన సూర్యుడి తాత గట్టిగా ఎండలు కురిపిస్తాడు కదా, మరి అలాంటప్పుడు ఇలాంటి న్యాచురల్ వాటర్ వరల్డ్ కి మీరు కూడా మీ పిల్లల్ని తీసుకెళ్ళిపోండి.
ఈ video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
విన్నారు కదా, మంచి video తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ శ్రీలక్ష్మి, ఈ sirulaprapancham. Thank you so much for watching.